బ్బా ఏంటి స్కూటీ ఇప్పుడే పాడవాలా చిరాకు వస్తుంది అబ్బా ఇప్పుడే ఎందుకు టైం అవుతుంది ఎవరైనా వస్తున్నారా హలో ఎక్స్క్యూజ్ మీ హలో కొంచెం నా బండి స్టార్ట్ అవ్వట్లేదు ఏమైందో కొంచెం చూస్తా

అరే నేను ఇక్కడ లొకేషన్ దగ్గర ఉన్న మన తల్లి ఉంది కదా అక్కడ ఒక ఆగిపోయింది అయిపోయింది మెకానిక్ షెడ్ దగ్గర తీసుకోవాలి ఒకసారి తొందరగా వస్తారా సరే సార్ మా ఓలా మెకానిక్ షెడ్కి తీసుకెళ్తారంట అది కొంచెం ట్రబుల్ ప్రాబ్లం ఉన్నట్టుంది సార్ నా దగ్గరనే ఉంది వెళ్ళి కొంచెం ఫ్రెష్ అవ్వండి ఫ్రెష్ అయ్యి మనం తిన్న తర్వాత షెడ్ దగ్గరికి వెళ్ళి బండి తీసుకుని అయ్యో ఏంటి వచ్చారు బండి చూడమంటే ఇంటికి వెళ్దాం అలా ఎలా మాట్లాడుతున్నారు ఏంటి తప్పేముందండి నేను ఏమన్నా ఇప్పుడు మా వాళ్ళకి చేశాను వస్తారు బండి తీసుకెళ్లి షెడ్ లో పెడతారు వాళ్ళు రిపేర్ అయ్యే లోపు మనం అక్కడ రిపేర్ చేసుకుంటాం అంటే రిపేర్ కాదు అంటే ఒక్క నిమిషం సార్ నేను బండి రిపేర్ అయింది స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్తే మీరు ఏదేదో మాట్లాడుతున్నారు మీ ఇంటికి రమ్మంటారు అదంటారు ఇదంటారు ఏంటి సార్ అసలు ఏం మాట్లాడు ఒకసారి స్టార్ట్ అవుతుందా లేదా చూడు లేదంటే వేరే అబ్బాయి చూసి ట్రబుల్ వచ్చింది ఓకేనా తీసుకెళ్తాను రిపేర్ చేస్తారు అప్పుడు మన ఇంటికి వేసి చక్కగా ఏదో ఒకటి అంటే నేను మీ ఇంటికి ఎందుకు వస్తాను సార్ ఏదో ఒకటి నేనేందుకు చేస్తాను సార్ అంటే ఇప్పుడు సడన్ గా చెప్పండి ఇప్పుడు ఇప్పుడు గల్లీ చూసి ఆటోకి ఆటోకి దేనికో పోతా అంతేగా ఆటోకి దేనికో పోతా మీ ఇంటికి ఎందుకు వస్తాను నేను వస్తే పోతా వస్తే పోతా అంటే కూడా ఇప్పుడు ఇక్క నుంచి మీరు చెప్పిన మీ ఇంటి అంటే కనీసం 300 పైననే అయితది అప్పటిదాకా ఎందుకు చెప్పండి అసలు హలో హలో మీరు బండి రిపేర్ చూడడానికి వచ్చారా నాతో పులిహోర కలపడానికి వచ్చారా మరి అలాగే ఉంది నువ్వు మాట్లాడేది నేను బండి చూడమంటే ఇంటికి రా అలాగే మాట్లాడుతున్నారు మీరు అలాగే మాట్లాడుతున్నారు మీరు బండి చూడమంటే ఏదో పాపానికి కొంచెం చెప్పండి

రోడ్ లో ఉన్నారు నేను హెల్ప్ హెల్ప్మానిస్తున్నారు కదా ఎందుకు అనుకునే సార్ పర్కింటాడో పొరుగుంటాడో అనుమానించడానికి లేదు మన ఇల్లు ఎక్కడ ఉంది సార్ మన ఇల్లు మా ఇల్లు ఎక్కడుంది

అన్నట్టుంది మీరు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు అమ్మాయికి హెల్ప్ చేయడం అంటే బండిలో హెల్ప్ చేయాలి ఇంటికి రాస్తే చెప్పండి లేదంటే మానేండి నీకు రాదంటే ఇవన్నీ ఎందుకు కలుపుతున్నాను రాదు వదిలేసారా నేను ఆటో చూసుకొని పోతాను నేను నాకేం నేను పోతా నడుచుకోనైనా పోయి అక్కడికి పోయి ఆటో ఎక్కుతా కానీ నీ ఇంటికి మాత్రం నేను రాను అవును మీ ఇంటికి నాకు నేర్చుకున్నాను ఎక్కడ పోయి ఆట ఎక్కుతాను బా మీ ఎవరు మీతో నేను ఎందుకు రావాలి మీరెవరు నాకు తెలుసా

నేనంటే మంచోన్ని కాబట్టి ఇంత అందమైన అమ్మాయిని రోడ్ మీద ఎందుకు వదిలిపెట్టడం అని చెప్పేసి మా ఇంటికి తీసుకో నాకు వచ్చిన హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా ఇప్పుడు నేను కాకుండా సపోజ్ నేను కాబట్టి ఇంతసేపు మాట్లాడుతున్నా మీతో అదే నేను కాకుండా సపోజ్ ఎవడైనా ఎవడైనా వచ్చి చూసి ఇప్పుడు ఇంత అందంగా ఉంది అమ్మాయి అమ్మాయిని ఏమైనా చేద్దామని చెప్పేసి నాకేం పరిస్థితులు ఏం లేవు నేను ఎలా వెళ్ళాలి నాకు తెలుసు నీ సో దాపితే నేను వెళ్ళిపోతాను నీ హెల్ప్ ఏం నాకు అవసరంలా సరేనా తిరిగి వచ్చి ఎందుకయ్యా నా దిమాగ్ ఖరాబ్ చేస్తా అసలు నీకు హెల్ప్ చేయమని అడిగితే ఎందుకు సతాయిస్తున్నావు నాకు ఎందుకు అర్థం అవ్వాలి నువ్వెవరు ఎందుకు అర్థం అవ్వాలి నా ఎందుకు అసలు అర్థం చేసుకోవాలి చెప్పు ఎందుకు అర్థం చేసుకోవాలి ఎవరో నీకు ఎందుకు అవసరమా నా ఇష్టం బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు నా అమ్మ కూడా అవ్వచ్చు నీకేనో ప్రాబ్లమ్ అర్థం ఉంది కదా సరే ఇంకా నాకు వదిలేసి నిన్ను హెల్ప్ చేయమని సో ఏంటి చెప్పని ఫ్రెండ్షిప్ చేస్తాను

నేను వెళ్తా నేను ఆటోకి వెళ్ళండి వెళ్ళండి మీరు వెళ్ళండి ఫస్ట్ వెళ్ళండి నాకు మీరు హెల్ప్ చేయదు పొండి నేను వెళ్ళిపోతే ఎలా వాళ్ళ తోసుకుని వెళ్తా నేను ఆటో ఎక్కి వెళ్ళిపోతా పొండి పొండి సార్ పొండి వెళ్ళండి సార్ వెళ్ళిపో